ఉసిరికాయతో ఏం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి? ఉసిరికాయకు జ్యోతిష్య శాస్త్రంలో ప్రత్యేకమైన స్థానం ఉంది. ఉసిరికాయలతో ఏం చేయటం ద్వారా అప్పులు తీరిపోయి ఆర్థిక ఇబ్బందులు తొలగి సంపన్నులవుతారో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసానికి ఉసిరి చెట్టుకు ఉసిరికాయకు ఉన్న సంబంధం అంతా ఇంతా కాదు. అలాగే కార్తీక మాసంలో ముఖ్యంగా ఉసిరికాయతో దీపాన్ని వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. సాక్షాత్తు ఈశ్వర స్వరూపంగా భావిస్తారు. అందుకే కార్తీక మాసంలో ఏకాదశి, సోమవారం, పౌర్ణమి దినాలలో ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు. అదేవిధంగా శుక్రవారం నాడు ఉసిరికాయలు నెయ్యి నిండే విధంగా కట్ చేసుకుని దాని నిండా నేతితో నింపి తామరాకు కాడలతో ఒత్తులను వేసి దీపం వెలిగించండి. ఇలా చేస్తే మహిళలు దీర్ఘ సుమంగళి ప్రాప్తం చేజిక్కించుకుంటారని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. అందుకే ఉసిరికాయ దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, ఈశ్వర అనుగ్రహం లభిస్తుంది అని అంటారు. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయ దీపం వెలిగిస్తే నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. నవగ్రహాలతో పాటు సమస్త దోషాలను తొలగించుకోవాలంటే ఉసిరికాయతో దీపాన్ని వెలిగించుకోవాలి అని పండితులు చెబుతున్నారు. అలాగే ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి, అష్టదరిద్రాలు తొలగిపోతాయి, మహాలక్ష్మి అనుగ్రహం కూడా లభిస్తుంది. భూమండలానికి ప్రభువు అవుతారు అని, దారిద్ర్యం తొలగిపోతుంది అని నమ్మకం. ఇంటి ముందు తులసి కోట వద్ద ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరూ కూడా ఉసిరి చెట్టులో కొలువై ఉంటారు అనేది విష్ణు పురాణం కథనం. ఉసిరిని భూమాతగా కూడా పిలుస్తారు. దేవతలు రాక్షసుల మధ్య సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు భూమి మీద పడటంతో పుట్టింది ఈ ఉసిరికాయ అన్నది ఒక కథనం. సకల మానవాళిని రక్షిస్తుంది అని నమ్ముతారు. వృద్ధాప్యాన్ని దరిచేరనివ్వదు. ఔషధంలో ఉసిరి చాలా ముఖ్యమైనది. అందుకే ప్రతి వ్యక్తి తన జీవిత కాలంలో ఐదు ఉసిరి చెట్లు నాటాలి అని చెబుతుంటారు. గొప్పదిగా భావించే ఆ చెట్టు యొక్క ఫలం ఎంతో ఉత్తమమైనది అని వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఆయుర్వేద వైద్యానికి ఉసిరి మూలం. ఆదిశంకరాచార్యుల వారు అసువుగా చెప్పిన కనకధారా స్తోత్రం ప్రతిరోజు చదవదగినది. శంకరులు చిన్నతనంలో ఎనిమిదేళ్ల వయసులో ఒక బ్రాహ్మణుడు ఇంటి ముందు నిలుచుని మాతా భిక్షాందేహి అని అడగగా ఆ బ్రాహ్మణి మరొక వస్త్రం లేక తను ఆరవేసిన వస్త్రం ఆరిన దాకా చిన్న రవికతో బయటకు రాలేక తన లేమికి చింతిస్తూ తన ఇంటిలో ఉన్న ఒక ఎండిన ఉసిరికను ఆ బ్రాహ్మణుడి జోలెలో పడేలాగా విసరటం చూసిన శంకరుడు ఆవిడ లేమికి బాధపడి అంత దరిద్రంలోనూ ఉన్న ఒక్క ఉసిరికాయను దానం చేయాలని ఆమె గొప్ప గుణానికి సంతోషించి ఆసువుగా కనకధారా స్తోత్రం చదవటం జరిగింది. ఇలా జగద్గురు ఆదిశంకరాచార్యుల జీవితంలో కూడా ఉసిరిక ప్రధాన పాత్రను పోషించింది. అలా ఎన్నో రకాల ఆరోగ్య, ఐశ్వర్య, ఆధ్యాత్మిక కారకంగా ఉసిరికాయ ఉపయోగపడుతుంది.